ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మాఘ పురాణంలోని 8వ అధ్యాయం గురించి అయితే మనము విందాము. 8వ అధ్యాయము దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశమిచ్చుట అనే అధ్యాయం గురించి అయితే మనము విందాము. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశమును జన్మించినాడు. అతడు కూడా లోక కళ్యాణము కొరకు ఘనకార్యములు చేసినాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమును జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడు క్షత్రియ వీరుడు మాహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకుని పరిపాలించుచుండెను. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమునకు వెళ్లి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయములు తెలుసుకుంటుని, కానీ
కానీ మాఘమాసము యొక్క మహత్యమును విని ఉండలేదు. కావున మాఘమాసము యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలము గురించి నాకు వివరించవలసిందిగా కోరుచు ఉన్నాను అని దత్తాత్రేయుని కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించెను. భూపాల, భరతఖండంలో నున్న పుణ్య నదులకు సమానమైన నదుల ప్రపంచముందెచ్చటనూ లేవు. ఈ నదులో ముఖ్యమైనవి 12. అందుచేతనే వీటికి పుష్కర ప్రవేశం కలుగుచు ఉన్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశి అందున్నప్పుడు ఆయా నదులకు పుష్కర ప్రారంభము అగును. కనుక అటువంటి నదుల యందు స్నానం చేసి దాన ధర్మములు ఆచరించిన ఎడల దాని వలన కలుగు ఫలము వర్ణించుటకు నాకు కూడా సాధ్యము కాదు. అందున మాఘ మాసమందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితము కలుగుటయే కాక జన్మ రాహిత్యము కూడా కలుగును. కనుక ఏ మానవుడైనను మాఘమాసంలో నదీ స్నానం తప్పకుండా చేయవలెను. అటులా చేయనిడల ఆ మనుజుడు జన్మ జన్మల యందున తాను చేసుకున్న పాప ఫలమును అనుభవించక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి ఎందుండగా మాఘమాస స్నానం చేసి ఒక సద్బ్రాహ్మణకు దాన ధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి నొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి ఇంకను ఈ విధంగా చెప్పుచున్నాడు. పూర్వకాలమున గంగానదీ తీరమున ఉత్తర భాగమున భాగ్యపురమును పట్టణము గలదు. అందు నివసించు జనులు కుబేరుల వలె ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడు అనే వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు, బంగారు నగలు నాణెములు రాసులు కొలది ఉన్నవాడు. కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే అతని కుమారులిద్దరూ తండ్రి ఆస్తిని భాగములు చేసుకుని పంచుకుని ఇష్టము వచ్చినట్లు పాడు చేస్తూ ఉన్నారు. ఇద్దరు చెరుకొక ఉంపుడుగత్తెను చేరదీసి కులభ్రష్టులైరి. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశం అడవిలో పెద్ద పులి నోటబడి చనిపోయినాడు. చిన్న కుమారుడు వేషుడు ఉద్యానంలో విహరించుచూ ఉండగా కర్మవశాత్తు త్రాచుపాము కరిచి నోట వెంట నురగలు వచ్చి గ్రక్కుచూ చనిపోయినాడు. ఈ విధంగా హేమాంబరుని కుమారులిద్దరూ చనిపోయినారు.
యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకుని వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవారిని నరకంలో పడవేయమన్నాడు, రెండో వారిని స్వర్గమునకు పంపమన్నాడు. అప్పుడు చిన్నవాడు చిత్రగుప్తుడితో ఇలా అన్నారు, అయ్యా, మేమిద్దరం ఒకే తండ్రి బిడ్డలము, ఇద్దరము ఒకే విధంగానే పాపములు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకము, నాకు స్వర్గము ఎలా ప్రాప్తించునని అడిగాను. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ వేశ్యను కలుసుకున్నట్టుకు ప్రతిదినము ఆమెతో సంగమించి గంగానది దాటి అవతల గట్టు నీ మిత్రుని ఇంటికి వెళ్ళి వచ్చి చుండెడి వాడవు. అటులనే మాఘమాసంలో కూడా నదిని దాటుతుండగా కెరటాల జల్లు నీ శిరస్సు పడినవి. అందువల్ల నీవు పవిత్రుడైనావు. మరొక విషయం ఏమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు ప్రతి నిత్యము బ్రాహ్మణ దర్శనము చేసినచో గోహత్య మహాపాతములు కూడా నశించెను. కాన విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగింది. అదియుగాక ఆ బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగానదిలోని నీరు నీ శరీరము మీద పడింది కనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి తీసుకుని పంపుతూ ఉన్నాను, వెళ్ళమని పంపుతూ ఉన్నాను అని చిత్రగుప్తుడు వివరించాను. ఆహా, ఏమి నా భాగ్యము, గంగాజలము నా మీద పడినంత మాత్రముననే నాకెంతటి మోక్షం కలిగిందా అని వైశ్యకుమారుడు సంతసించి దేవదూతలతో స్వర్గలోకమునకు వెళ్ళిపోయాను. ఈ విధంగా మాఘ పురాణంలోని 8వ అధ్యాయం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 9వ అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.